Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళం శంకరాచార్యులు శ్రీ శక్తిపీఠ వ్యవస్థాపకులైనటువంటి జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తిస్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ, దేవతల ఆశీస్సులు గురువుల కరుణ ప్రతి ఒక్కళ్ళ మీద కూడా వర్షించాలి అని భావిస్తూ, అమ్మవారు శ్యామలాదేవి మంత్రిణి అయినటువంటి ఆ దేవత యుద్ధం చేయటం కోసం యుద్ధరంగంలోకి ప్రవేశించింది. చిత్రజీవం అనేటువంటి ధనస్సును ధరించినటువంటి ఆ దేవి గేయచక్ర రథంలో యుద్ధరంగంలోకి ప్రవేశించంగానే పరివార దేవతలందరూ స్వాగతం చెప్పారు. దేవతలందరూ కూడా ఆమెను కీర్తించారు. ఎలా కీర్తించారు అంటే, అమ్మవారి షోడశ నామములు ఏవైతే ఉన్నాయో ఆ షోడశనామ స్తోత్రంతో అమ్మవారిని కీర్తించారు. అమ్మవారు చాలా సంతోషపడింది. యుద్ధం జరుగుతూ ఉన్నది. జరుగుతూ ఉంటే అక్కడ ఒక సంఘటన జరిగింది. ఏమిటి? దండనాథ అయినటువంటి వారాహీదేవి ఆధ్వర్యంలో ఆమె సేనలందరూ కూడా యుద్ధం చేస్తూ ఉన్నారు. ఆమె సేనల చేతుల్లో భండాసురుడి సైన్యం అంతా కూడాను హతులవుతూ ఉన్నారు. అలాగే ఇటుపక్క చూస్తేనేమో మాతంగీదేవి శ్యామలాదేవి యొక్క పరివారం వాళ్ళు పాడుతున్న పాటల వల్ల ఇంతకుముందు చెప్పుకున్నాం, ఆ వశీకరణ శక్తి, సంగీత శక్తి అక్కడున్నటువంటి వాళ్ళందరినీ కూడాను ఒక ఆనంద పరవశ స్థితిలోకి తీసుకువెళ్ళి అసలు యుద్ధం చేయకుండా వాళ్ళందరినీ కూడా స్తంభించిపోయేటట్లుగా చేసింది. వాళ్ళు ఆహా ఓహో ఎంత బాగున్నాయి పాటలు అనుకుంటూ ఆ అనుభూతి చెందుతూ ఉన్నారు. ఈ సమయంలో ఏం జరిగింది అంటే, విశుక్రుడు అంటే ఎవరైతే జయవిఘ్న యంత్రాన్ని అమ్మవారి యుద్ధ శిబిరంలోకి పంపించాడో, వాళ్ళ విజయానికి విఘ్నాలు కలిగించాలనుకున్నాడో ఆ విశుక్రుడు గమనించాడు. ఒక పక్కేమో వారాహిదేవి ఆమె ఆధ్వర్యంలో అక్కడున్నటువంటి సైన్యం చెలరేగిపోయి మన వాళ్ళందరినీ హతులను చేస్తున్నదా, మరొక పక్క మంత్రిణీదేవి ఆమె సైన్యం చూస్తుంటేనేమో అసలు యుద్ధంతో సంబంధం లేకుండా మన వాళ్ళను యుద్ధమే చేయనీయకుండా చేస్తున్నదా, దీనికి ఏదైనా ఒక మార్గం చూడాలి అని చెప్పి ఒక అస్త్రప్రయోగం చేశాడు. ఏమిటి ఆ అస్త్రప్రయోగము అంటే తుషాస్త్ర ప్రయోగం. తుషాస్త్రము అంటే ఒక రకంగా మన భాషలో చెప్పుకోవాలంటే డీహైడ్రేషన్ కలిగించేటువంటిది. శరీరంలో ఉన్నటువంటి రసాన్నంతా కూడా పీల్చేసి నీరసం వచ్చేటట్లుగా చేస్తుంది ఈ తృషాస్త్రం. ఎప్పుడైతే ఈ అస్త్రాన్ని ప్రయోగించాడో అమ్మవారి సైన్యం అంతా కూడా గొంతులు ఎండిపోయినాయి, నోట్లో లాలాజలం లేదు, శరీరంలో ఓపిక లేదు, చెమట్ల రూపంలో బయటికి వెళ్ళిపోయింది, నీరసం. అందరూ కూడా కూర్చుండిపోయారు, ఏం చేయాలో తెలియట్లేదు. ఎప్పుడైతే వాళ్ళు అలా కూర్చుండిపోయారో కనీసం వాళ్లకు వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి ఆయుధాన్ని మోసే బలం కూడా లేకుండా పోయింది. అంత శక్తిహీనులైపోయారు. అయిపోతే ఏం చేశాడు విశుక్రుడు? వెంటనే తన సైన్యాన్ని పంపించి వాళ్ళకు ఆజ్ఞలిచ్చి వీళ్ళను కొట్టిస్తున్నాడు, చంపిస్తున్నాడు. ఈ ప్రయత్నాలన్నీ చూసింది దండనాథ. చెప్తున్నది లేవాలి, మీరు యుద్ధం చేయాలి అని చెప్పి చెప్తున్నది, వినటం లేదు వాళ్ళు. వెంటనే ఆమె మంత్రిని దగ్గరకు వచ్చింది. మంత్రిని, ఇబ్బంది వచ్చింది, నువ్వు రక్షించాలి, యుద్ధ తంత్రాలు నేను చెప్పగలను, యుద్ధ వ్యూహాలు నేను రచించగలను, కానీ సైన్యమంతా కూడాను శక్తి లేకుండా నీరసంతో పడిపోయి ఉన్నది, ఏం చేయాలి? మన వాళ్ళను మరణిస్తున్నారు, మన వాళ్ళను కొడుతున్నారు, మన వాళ్ళను హింసిస్తున్నారు ఈ రాక్షస సేనలు, ఏం చేయాలి అంటే అప్పుడు మంత్రిని చెప్పింది, మనం ఇప్పుడు ఒక ఉపాయాన్ని ఆలోచించాలి, మన సైన్యాన్ని మనం రక్షించుకోవాలి, దాంతో పాటుగా ఈ దెబ్బ తగిలినటువంటి వాళ్ళు, ఈ నీరసంతో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు ముందు వాళ్ళు పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులు కావాలి, ఆరోగ్యంతో పాటు ఉత్సాహం రావాలి, మళ్ళీ యుద్ధం చేసే శక్తి రావాలి, ఇవన్నీ వచ్చేటువంటి ఒక మార్గాన్ని మనం వెతకాలి అన్నది. క్షణకాలం ఆలోచించింది. ఒక పని చేయి పోత్రిని, ఓ దండనాథ, నీ పరివారంలో సురాసముద్రుడున్నాడు, అతన్ని పిలువు. పిలిచి అతన్ని మదిర రసాలను ఏవైతే అతడి దగ్గర ఉన్నాయో వాటన్నిటినీ కూడా వర్షాధారల్లాగా కురిపించమని చెప్పు అని చెప్పి చెప్పింది. అలాగే అని చెప్పి దండనాథాదేవి తన పరివారంలో ఉన్నటువంటి సురాసముద్రుని పిలిచింది. పిలిచి, ఓ సురాసముద్రుడా, అమ్మ నిన్ను సృష్టించి నా పరివారంలో ఉండేటట్లుగా చేసింది, ఆ అమ్మకి సేవ చేసుకునేటువంటి మహద్భాగ్యం నీకు ఇప్పుడు లభించింది. మన సైన్యం అంతా కూడా నీరసంతో అలసించిపోయి ఉన్నది, నీవు సురాధారలను కురిపించు. ఎటువంటి ధారలను కురిపించాలి అంటే అది తాగినటువంటి మన సైన్యంలో మరణించిన వాళ్ళందరూ కూడా తిరిగి జీవించాలి, వాళ్ళకు పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం రావాలి, రక్తసిక్తమై గాయాలతో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా గాయాలు మానిపోవాలి, వాళ్ళందరూ కూడా తిరిగి యుద్ధం చేసేటువంటి శక్తి వాళ్ళకు కలగాలి. అటువంటి ధారలను, సురాధారలను కురిపించు అని చెప్పి ఆజ్ఞాపించింది. అమ్మ ఆజ్ఞను పాటించాడు. అతడు సురాధారలను కురిపించటం మొదలుపెట్టాడు. కోటిశో మధిరాధారాం కరిహస్త సమాకృతిం. ఎలా ఉన్నాయి ఆ సురాధారలంటే ఒక్కొక్క ధార ఏనుగు తొండమంత ధార ఒక్కొక్కటి కూడా ఉన్నదిట. అటువంటి ధారలను యుద్ధరంగంలో కురిపించటం మొదలుపెట్టారు. ఇంతలో ఇక్కడ ఒక చిక్కు వచ్చి పడింది. ఏమిటి ఆ చిక్కు? ఇప్పుడు యుద్ధరంగంలో అంటే అటు అమ్మవారి సేనలున్నాయి, ఇటు భండాసురి సేనలు ఉన్నాయి. ఒకవేళ ఈ సురాధారలు అమ్మవారి సైన్యంతో పాటు భండాసురుడి సైన్యం కూడా తాగితే ఏమవుతుంది? వాళ్ళకు కూడా మృత్యువు లేకుండా పోతుంది, వాళ్లకు కూడా బోలెడు శక్తి వస్తుంది. మరి ఏం చేయాలి అప్పుడు అని మంత్రిని శ్యామల అమ్మవారిని ప్రార్థించింది. అమ్మా, అటువంటి ఉపద్రవం కలగకుండా నువ్వు చూడాలి, నువ్వు రక్షించాలి ఈ పరిస్థితిని అని అడిగ్గా అప్పుడు లలితాదేవి ఏం చేసిందంటే బాణాలతో ఒక పంజరంలాగా ఏర్పాటు చేసింది తన సైన్యం చుట్టూ. అంటే కేవలం శక్తిసేన చుట్టూ బాణాలతో ఒక పంజరంలాగా ఏర్పాటు చేయటం వల్ల ఆ పడుతున్నటువంటి ధారలు మొత్తం ఈ పంజరంలోకి పడటం, కేవలం శక్తిసేనలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఈ సురాధారలను తాగగలిగేటువంటి స్థితిని అక్కడ కల్పించింది. వీళ్ళందరూ కూడా ఆనందంతో తాగుతూ ఉన్నారు. అప్పటిదాకా మామూలు అలసట కాదు, గొంతులు ఎండిపోయేటువంటి స్థితి, నీరసం. ఎప్పుడైతే ఆ ధారలను వాళ్ళు తాగుతూ ఉన్నారో నీరసం తొలగిపోయింది, అలసత్వం తొలగిపోయింది, వాళ్లకున్నటువంటి గాయాలన్నీ మానిపోయినాయి, విపరీతమైన ఉత్సాహం, మరణించిన వాళ్ళు బ్రతికారు. వాళ్ళందరూ కూడా ఆనందంతో నాట్యం చేయటం మొదలుపెట్టారు. ఆహా, మనకు పోయినటువంటి ఓపికంతా తిరిగి వచ్చింది, మనం ఇప్పుడు యుద్ధం చేయాలి, మనల్ని ఇంత హింసిస్తారా వీళ్ళు, విశుక్రుడు ఇట్లాంటి పని చేస్తాడా, వాడి సంగతి చూడాలి అని చెప్పి కేకలేస్తున్నారట, గోల చేస్తున్నారు. మేము యుద్ధం చేస్తాం, మేము యుద్ధం చేస్తాం, మాకు అవకాశం ఇవ్వండి, యుద్ధం మళ్ళీ మొదలు పెడదాం అని చెప్పి. వెంటనే దండనాథ పరిస్థితిని చూసి, సువరా సముద్రుడా, ఇక నీ ధారలు ఆపు, నువ్వు చాలా గొప్ప సేవ చేశావు అమ్మవారికి, నీ సేవ సామాన్యమైనటువంటిది కాదు, యుద్ధ విజయానికి కారణమైనటువంటి వాళ్ళలో నీవు కూడా ఒక ప్రధానమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నావు. కాబట్టి యజ్ఞంలో వాజపేయాది యాగాలలో సోమరసంలాగా నిన్ను ఉపయోగిస్తారు, నీకు పవిత్రత చేకూరుతుంది, దేవతలు సైతం నిన్ను స్వీకరిస్తారు అని చెప్పి వరమిచ్చి అతన్ని పంపించింది. తర్వాత దండనాథ మంత్రిని దగ్గరకు వచ్చింది. మంత్రిని, మన వాళ్ళందరూ కూడాను యుద్ధం చేస్తామని అంటున్నారు, ఆనందంతో నాట్యం చేస్తున్నారు, యుద్ధం మొదలు పెడదామా అని అడిగింది. తప్పకుండా అని చెప్పి మంత్రిని మళ్ళీ అమ్మవారిని ప్రార్థించింది. ప్రార్థిస్తే అమ్మవారు ఆ బాణాల పంజరం ఏదైతే ఉందో దాన్ని తీసివేసింది. వెంటనే వీళ్ళందరూ కూడా వెళ్ళి విశుక్రుడి సేనలతోటి యుద్ధం చేయటం ప్రారంభం చేశారు. విశుక్రుడు ఆ యుద్ధాన్ని చూసి చాలా ఆశ్చర్యపడ్డాడు. రెట్టించినటువంటి ఉత్సాహం, తన సేనలన్నీ కూడా హతమవుతున్నాయి, అందరూ కూడా మరణిస్తూ ఉన్నారు. ఏం చేయాలి? ఏమీ చేయలేని పరిస్థితి.
అతడు మంత్రిని వైపు చూశాడు. ఆమెను చూస్తే ఆమె కాంతికి, ఆమెలో నుంచి వచ్చేటువంటి ఆ కాంతి కిరణాలకి అతడికి కళ్ళు మిరమిట్లు గొలిపాయి. విశేషస్తు పరం తస్య సత్యవేశ్యాః పరం కరే మహారాజ్ఞి వితీర్ణం తదాజ్ఞా ముద్రాంగులీయకం. ఆ శ్యామలాదేవి మామూలుగా ఆమె శరీర వర్ణంలో నుంచి వచ్చేటువంటి కాంతి కిరణాలు వాటితో ప్రత్యేకంగా కనిపించటం మాత్రమే గాక రాజముద్ర ఉన్నటువంటి ఆ రాజముద్రతో ఉన్నటువంటి అంగుళీయకం, ఆ ఉంగరాన్ని ధరించి చాలా ప్రత్యేకంగా చాలా విశేషంగా కనిపిస్తూ ఉన్నది యుద్ధరంగంలో. విశుక్రుడికి కోపం వచ్చింది. ఈ మంత్రిని వల్లే కదా ఈమె చెప్పిన సలహా వల్ల నేను వేసినటువంటి తృషాస్త్రం నిర్వీర్యమైపోయింది, ఈమెతో నేను యుద్ధం చేయాలి అని అనుకున్నాడు. అటు మంత్రిని కూడా చూసింది విశుక్రుడిని. వీడు సామాన్యుడు కాదు, ఒకసారేమో జయవిఘ్న యంత్రం పెడతాడు, ఇంకోసారేమో తృషాస్త్రం వేస్తాడు, మన సేనల్ని ఇబ్బంది పెడుతున్నాడు, అమ్మవారిని ఆమెకు అపకారం చేయాలని తలపెడుతున్నాడు, ఇతడి సంగతి చూడాలి అని అనుకుంది. లలితా సహస్రనామాల్లో మనకి రెండు నామాలు కనిపిస్తూ ఉన్నాయి. ఏమిటి అంటే భండాసురుడైనటువంటి ఆ రాక్షసుడికి ఉన్నటువంటి ఇద్దరు సోదరులు, ఒకడు విశుక్రుడు, మరొకడు విషంగుడు. ఈ ఇద్దరూ కూడా చాలా శక్తి కలిగినటువంటి వాళ్ళు. అతడి ఆ భండాసురుడు వాళ్ళిద్దరి సహాయం తీసుకొని మూడు లోకాలను కూడా జయించాడు. ముల్లోకాలలో కూడా ఒక రాక్షస జాతికి తప్ప ఇతర జాతులకు ఏవి ఎక్కడా కూడా సంతానం కలగకుండా విశుక్రుడు విషంగుడి సహాయంతో అతడు కామప్రళయాన్ని సృష్టించాడు భండాసురుడు. అతడితో సమానమైనటువంటి శక్తిని వాళ్ళిద్దరికీ కూడా ఇచ్చాడు భండాసురుడు. మరి అటువంటి భండాసురుడి సోదరులను సంహరించాలి అంటే అమ్మవారి శక్తిలో నుంచి వచ్చినటువంటి ఈ శ్యామలాదేవికి వారాహిదేవికి మాత్రమే సాధ్యపడుతుంది. వాళ్ళిద్దరినీ కూడాను వీళ్ళిద్దరూ సంహరించినట్లుగా మనకి లలితా సహస్రనామావళిలోని రెండు నామాలలో కనిపిస్తున్నది. మంత్రిణ్యంబ విరచిత విషంగ వధతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని రెండు నామాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ నామాల్లో కనుక మనం చూస్తూ ఉంటే అమ్మవారు మంత్రిని ఆమె విషంగుణ్ణి వధించింది. అది చూసినటువంటి లలితాదేవి చాలా సంతోషించింది. అలాగే దండనాథ ఉన్నది వారాహి, ఆమె విశుక్రుని సంహరించినట్లుగా నామావళిలో కనిపిస్తున్నది. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత. ఆమె విశుక్రుణ్ణి సంహరించటం వల్ల అమ్మవారికి ఆనందం కలిగింది. మంత్రిని విషంగుని సంహరించటం వల్ల ఆమె సంతోషించినటువంటి దేవత.
అలా ఈ రెండు నామాలలో విశుక్రుడిని విషంగుడిని వీరిద్దరు సంహరించినట్లుగా కనిపిస్తున్నది. అయితే బ్రహ్మాండ పురాణంలో ఉన్నటువంటి కథ కొంచెం మార్పు కనిపిస్తున్నది. ఏమిటి ఆ మార్పు అంటే, విశుక్రుడితోటి మంత్రిని రాజశ్యామలాదేవి యుద్ధం చేసింది. చక్కగా ఆవిడ తన ధనస్సును తీసుకుంది, బాణాలను వేస్తున్నది విశుక్రుడి మీద. విశుక్రుడు కూడా బాణప్రయోగాలు చేస్తూ ఉన్నాడు. అస్త్రాలు ప్రతి అస్త్రాలు ఇవన్నీ కూడా యుద్ధం చేసుకుంటూ ఉన్నారు వాళ్ళిద్దరూ కూడాను. మరో పక్కన ఇంకొకటి జరుగుతున్నది. ఏం జరుగుతున్నది అంటే, విషంగుడున్నాడు. ఆ విషంగుడిని చూసిన దండనాథ, ఆమెకు చాలా ఆగ్రహంగా ఉన్నది అప్పటికే. అందులోనూ అమ్మవారి అహంకారం నుంచి ఉదయించినటువంటి దేవి దండనాథ, ఆమె వెళ్ళి విషంగుడితోటి యుద్ధం చేస్తూ ఉన్నది. వాళ్ళిద్దరూ యుద్ధం చేసుకుంటున్నారు. అంటే ఒక పక్క విశుక్రుడు శ్యామలాదేవి, మరొక పక్క విషంగుడు దండనాథ. మిగిలినటువంటి రాక్షస సేనలను శక్తిసేనలు తరిమి కొడుతూ ఉన్నారు. ఈ సందర్భంలో విశుక్రుణ్ణి మంత్రిని అయినటువంటి శ్యామలాదేవి ఎదుర్కొంటూ ఉన్నది. సరే, అస్త్రాలు వేస్తూ ఉన్నాయి. ఆమె అనుకున్నది, ఎంతసేపు వీడితో యుద్ధం చేయాలి, వీడిని సంహరించడం కావాలి, అందుకని నేను ఒక మహాస్త్రాన్ని వేస్తాను అని చెప్పి ఒక అస్త్రప్రయోగం చేసింది. ఏం అస్త్రప్రయోగం చేసింది శ్యామలాదేవి అంటే, అస్త్రేణ బ్రహ్మ శిరస జ్వలత్వావకరోచిష. అస్త్రాలలో ఉన్నటువంటి బ్రహ్మాండమైనటువంటి అస్త్రం బ్రహ్మశిరోనామక అస్త్రాన్ని ప్రయోగించింది విశుక్రుడి మీద. ఎప్పుడైతే ఆ బ్రహ్మ శిరోనామక అస్త్రాన్ని విశుక్రుడి మీద మంత్రిని ప్రయోగించిందో ఆ అస్త్రం అతడి శిరస్సును ఛేదించింది. అంటే అతని శిరస్సును ఖండించి వేసింది. విశుక్రుడు మరణించాడు. బ్రహ్మశిరోనామకాస్త్రం అంటే సామాన్యమైనటువంటిది కాదు. గాయత్రీదేవికి సంబంధించినటువంటి మంత్ర విశేషాలలో, అస్త్ర విశేషాలలో మనకి బ్రహ్మశిరోనామకాస్త్రానికి సంబంధించినటువంటి గొప్పతనం కనిపిస్తూ ఉన్నది. గాయత్రీ Manthram మనకున్నది. ఆ గాయత్రీ Manthram అమ్మవారు గాయత్రీదేవిని ఆ మంత్రంతో ఆరాధిస్తే బుద్ధిని ప్రచోదనం చేస్తుంది, సమస్తమైనటువంటి శక్తుల్ని అందిస్తుంది. అయితే ఆ మంత్రాన్ని మరికొన్ని విధములుగా అస్త్రములుగా ప్రయోగం చేసేటువంటి విధానం ఉన్నది. అందులోనే మనకి బ్రహ్మశిరోనామకాస్త్రం కూడా కనిపిస్తుంది. ఏమిటి ఈ మంత్ర విధానం, ప్రయోగ విధానం అంటే, గాయత్రి మంత్రంలో ఉన్నటువంటి అక్షరాలను వెనకాల నుండి ముందుకు జరిగితే అది బ్రహ్మాస్త్రంగా పనిచేస్తుందిట. అయితే అందులో మనకి పదములు కనిపిస్తూ ఉన్నాయి. ఆ పదములను వెనకాల నుండి ముందుకు జరిపితే అది బ్రహ్మదండంగా పనిచేస్తుంది. అలాగే పాదములు ఉన్నాయి. ఆ పాదములను వెనకాల నుండి ముందుకు చదివితే అది బ్రహ్మశిరోనామకాస్త్రంగా పనిచేస్తుంది. అంటే ఇక్కడ మంత్రదేవత అస్త్రంగా మారి శత్రు సంహారం చేస్తుంది. మరి ఇక్కడంటే శ్యామలాదేవి బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని వేసింది, విశుక్రుడు మరణించాడు, బాగానే ఉంది. ప్రతి అస్త్రం వేయలేకపోయాడు, బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ఎదిరించలేకపోయాడు, మరణించాడు. మరి అవతల వాళ్ళు కూడా బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ప్రయోగిస్తే, ఒకే అస్త్రాన్ని ఇద్దరు ప్రయోగిస్తే ఏమవుతుంది ఒకళ్ళ మీదకు ఒకళ్ళు ప్రయోగిస్తే? ఇది చాలామందికి వచ్చే అనుమానం. కేవలం అస్త్రమే కాదు, ఇద్దరు శత్రువులు ఉన్నారు, ఒకడికి ఒక పని కావాలి, రెండో వాడికి అది కాకూడదు. ఇద్దరూ ఒకే దేవతను ఆరాధిస్తే ఏం జరుగుతుంది? పని అవుతుందా, పని కాదా? మన శత్రువులు కూడా మనం ఆరాధించేటువంటి దేవతను ఆరాధిస్తే ఏం జరుగుతుంది? అయితే అందుకనే సామాన్యంగా ఏంటంటే మనం ఏ దేవతను ఉపాసిస్తామో, ఏ దేవత Manthram చేస్తామో అది కొంత రహస్యంగా పెట్టుకోవటం మంచిది. Manthram అనేటువంటిది, సాధన అనేటువంటిది కొంత రహస్యంగా ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకు అంటే మనం ఏ దేవత మంత్రాన్ని చేస్తున్నామో అది ఏ అస్త్రంగా పనిచేస్తుందో వీలైనంత వరకు బయట ఎవరికి, శత్రువులకి కూడా తెలియకుండా జాగ్రత్త కనుక పడితే మన సాధన మనల్ని రక్షిస్తుంది. మనం చేసే సాధన ఏమిటో అవతల వాడికి తెలియదు కాబట్టి వాళ్ళు పెద్దగా చేయగలిగేటువంటిది ఏమీ లేదు. అలా కాకుండా వాళ్ళు కూడా ఇదే దేవతను పూజిస్తే ఏం జరుగుతుంది అంటే దీనికి సమాధానమే ఈ బ్రహ్మశిరోనామకాస్త్రం సంబంధించినటువంటి ఒక సంఘటనలో కనిపిస్తున్నది. మహాభారత యుద్ధంలో జరిగింది ఈ సంఘటన. ఏమిటి అంటే అర్జునుడు అశ్వత్థామ ఇద్దరి మధ్య యుద్ధం జరిగింది. సరే, జరుగుతున్నటువంటి సమయంలో ఏం చేశాడు ఈ అశ్వత్థామ అంటే బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ప్రయోగించాడు అర్జునుడి మీద. ఏం చేయాలప్పుడు అర్జునుడు ఏం చేశాడు? దాన్ని తిప్పికొట్టడం అంటే అది అసాధ్యమైనటువంటి పని. తనను తను రక్షించుకోవాలి, పాండవులను రక్షించుకోవాలి, ఏం చేయాలి అని ఆలోచించి అతడు కూడా బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని వేశాడు. రెండు అస్త్రాలు కూడాను ఒకటి దానితో ఒకటి కలహించుకోవటం మొదలుపెట్టాయి. లోకాలన్నీ తలడిల్లిపోయినాయి. అంటే ఇందులో మంత్రానికి సంబంధించినటువంటి ఒక రహస్యాన్ని చెప్పారు. ఏమిటి అంటే ఎవరి Manthram వాళ్లకు దేవత, ఎవరి Manthram వాళ్లకు అస్త్రము. సరే, వ్యాస భగవానుడు వచ్చాడు, వ్యాస మహర్షి వచ్చాడు, ఆయన చెప్పినటువంటిది విని ఈ లోకమంతా ఇబ్బంది పడుతున్నది, అస్త్రాలను ఉపసంహరించుకోండి అని అన్నారు. అర్జునుడికి ఆ విషయం ఎలా ఉపసంహరించుకోవాలో తెలుసు కాబట్టి ఉపసంహరించుకున్నాడు. అశ్వత్థామకు తెలియదు, ఉత్తర గర్భం మీదకు మళ్లించాడు. తర్వాత కృష్ణుడు రక్షించాడు. ఈ కథంతా పక్కన పెడితే ఇక్కడ ప్రధానమేమిటి అంటే మంత్రమే దేవతై రక్షిస్తుంది, మంత్రమే అస్త్రమై రక్షిస్తుంది. ఒకవేళ ఇద్దరు శత్రువులు గనక ఒకే దేవతను ఆరాధించి పరస్పర విరుద్ధమైనటువంటి కోరికలు గనక కోరితే ఎవరి సాధన బలవంతరంగా ఉంటుందో, ఎవరు తీవ్ర సాధన చేస్తారో, అంతేకాదు ఇక్కడ అర్జునుడికి ద్రోణాచార్యుడి అనుగ్రహం ఎక్కువగా ఉన్నది. అశ్వత్థామకు ఆయన విద్యలు నేర్పించినప్పటికీ కూడా తండ్రి అనేటువంటి భావన వల్ల కొంత చనువు తీసుకునేటువంటి వాడు. అర్జునుడు అట్లా కాదు, గురువుగా భావించి ఆయన భక్తితో పూజించాడు. అందుకని అశ్వత్థామ కంటే కూడాను ద్రోణాచార్యుల వారికి అర్జునుడు అంటే ఇష్టం. ఉదాహరణకి ఈ సంఘటనే మనం గమనిస్తే బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ఉపసంహరించడం అర్జునుడికి నేర్పించాడు ఆయన, అశ్వత్థామకు నేర్పించలేదు. సరే, కాబట్టి గురువు అనుగ్రహం ఎవరికి ఎక్కువగా ఉంటుందో, దేవతా సాధన ఎవరు ఎక్కువగా చేస్తారో వాళ్ళ పని అయ్యేటట్లుగా ఆ మంత్రదేవత అనుగ్రహిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మనం చేసేటువంటి సాధన, మనం ఆరాధించేటువంటి దేవత, మనం చేసేటువంటి Manthram, ఆచరిస్తున్నటువంటి విధానాలు ఇవన్నీ కూడా ఇతరులకు చెప్పకుండా మనకు మనం జాగ్రత్తగా చేసుకోవటం అనేది ఉత్తమమని మనకు మంత్రశాస్త్రం చెబుతున్నది. సరే, అది అట్లా ఉంచితే ఇక్కడ యుద్ధరంగంలోకి వద్దాం. యుద్ధరంగంలో విశుక్రుని సంహరించింది ఎవరు? మన మంత్రిని సంహరించి దండనాథం చూస్తున్నది. ఆమె ఇంకా యుద్ధం పూర్తి చేయలేదు. పూర్తి చేయకుండా అక్కడ విషంగుడు ఈమె దండనాథ యుద్ధం చేసుకుంటున్నారు, గదలతో కొట్టుకుంటున్నారు ఒకళ్ళనొకళ్ళు. ఎంతసేపైనా యుద్ధం తీరదు. సూర్యాస్తమయం దాటుతున్నది, చీకట్లు పడుతూ ఉన్నాయి, యుద్ధం ఆపాలి. వెంటనే మంత్రిని దండనాథకు చెప్పింది, దండనాథ నువ్వు యుద్ధాన్ని తొందరగా పూర్తి చేయి, మనం అమ్మవారి దగ్గరకు వెళ్ళాలి, వీళ్ళు మరణించారు అనేటువంటి శుభవార్తను అమ్మవారికి చేర్చి ఆమె ఆశీస్సులను పొందాలి అని చెప్పి చెప్పింది. వెంటనే ఈమె దండనాథ తన ముసలాయుధాన్ని తీసుకొని ఒక్క దెబ్బ వేసింది విషంగుడి తల మీద. అతడు తల పగిలి మరణించాడు. అంటే ఇక్కడ ఈ పురాణ కథలో మనకి విశుక్రుణ్ణి మంత్రిని చంపినట్లుగా, విషంగుణ్ణి దండనాథ చంపినట్లుగా ఉన్నది. అయితే ఈ రెండింటినీ కూడా మనం స్వీకరించి విశుక్రుణ్ణి విషంగుణ్ణి మంత్రిని దండనాథ ఇద్దరు సంహరించినట్లుగా, ఎవరు ఎవరిని సంహరించినా వీళ్ళిద్దరూ కూడా వాళ్ళిద్దరి చేతుల్లో మరణించినట్లుగా తీసుకోవచ్చు. బాగుంది. యుద్ధంలో తర్వాత పూర్తయిన తర్వాత వీళ్ళిద్దరూ కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి చెప్పారు. ఆమె చాలా సంతోషించి ఆశీర్వదించింది. ఆ తర్వాత యుద్ధంలోకి స్వయంగా భండాసురుడు వచ్చాడు. మరి తన వాళ్ళందరూ పోయారు, సైన్యమంతా పోయింది. దండనాథ దగ్గర ఉన్నటువంటి సేనలు తన సేనలు మొత్తాన్ని చంపేశాయి. తన పుత్రులనేమో లలితాదేవి కుమార్తె అయినటువంటి బాలా త్రిపుర సుందరి సంహరించింది. విశుక్రుడు విషంగుడు వీళ్ళని మంత్రిని దండనాథ సంహరించారు. ఇంకా ఇంకెవరు మిగలలేదు. తన పరివారంలో ఉన్నటువంటి యుద్ధవీరులందరూ కూడా అమ్మవారి సేనలో ఉన్నటువంటి దేవతల చేతిలో హతమైపోయారు. అందుకని భండాసురుడు వచ్చాడు యుద్ధానికి.
అమ్మ తలుచుకుంటే ఎంతసేపు భండాసురుడితో యుద్ధం చేసింది. అస్త్రాలు ప్రత్యస్త్రాలు చాలా చాలా వాళ్ళిద్దరి మధ్య చాలాసేపు జరిగాయి. అమ్మవారు అనుకుంది ఇంకిలా కాదు, ఇతన్ని సంహరించాలి అని చెప్పింది. అనుకొని ఏం చేసింది? కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ స భండాసుర శూన్యక. కామేశ్వరాస్త్రాన్ని ప్రయోగించింది. భార్యకు భర్తే అస్త్రం, ఇందులో మనకు కనిపిస్తున్నది. భార్యకు అవసరమైనప్పుడు శత్రువులను వస్తే వాళ్ళని ఎదిరించి రక్షించవలసినటువంటి బాధ్యత భర్తది అనేటువంటిది ఈ నామం ద్వారా కూడా తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ కామేశ్వరాస్త్రం అమ్మవారు భండాసురుడి మీద ప్రయోగించింది. భండాసురుడు అతడి శూన్యక నగరం మొత్తం కూడా దగ్ధమై నాశనం అయిపోయింది. భండాసురుడి సంహారం పూర్తయిపోయింది. దేవతలందరూ కూడా అమ్మవారి మీద పూల వర్షాన్ని కురిపించారు. చాలా ఆనందపడ్డారు. అమ్మ వచ్చిన పని నెరవేర్చింది, భండాసురుని సంహరించింది, తమకింకా కష్టాలు లేవు, బాధలు లేవు. అమ్మ మళ్ళీ తన మణిద్వీపానికి వెళ్ళటానికి సిద్ధురాలైంది. అయితే అమ్మ, మేము ఈ బ్రహ్మాండం మీద నీకు కొన్ని చోట్ల నీకు ఉండటానికి వీలుగా శ్రీనగరాలను ఏర్పాటు చేస్తాము, ఇక్కడ కూడా వచ్చి ఉంటూ ఉండమ్మా అప్పుడప్పుడు అంది. అప్పుడు అమ్మవారు అన్నది, నా మణిద్వీపంలో ఎలా అయితే నాకు సంబంధించినటువంటి పరివారం అందరికీ కూడాను తగిలినటువంటి ఏర్పాట్లు ఉన్నాయో అదే విధంగా మిగిలినటువంటి చోట్ల కూడా మీరు ఏర్పాట్లు చేయండి, చేస్తే నేను వస్తాను అని చెప్పి చెప్పింది. ఆ మణిద్వీపంలో తన పరివార దేవతలలో ప్రధానంగా రాజశ్యామలాదేవి ఉన్నది. ఆమె బంగారు ప్రాకారం లోపల ఉంటుంది. కదంబవనవాసిని అనేటువంటి నామాన్ని మనం మన లలితాదేవికి గమనించవచ్చు, మాతంగీదేవికి గమనించవచ్చు. ఆ కదంబవనం ఏదైతే ఉన్నదో ఆ కదంబవనానికి అధిపతిగా అధీశ్వరిగా ఈమె మాతంగి ఉండి చక్కగా ఆ చెట్లు పెంచటం, పెరగటం, వాటి నుంచి వచ్చే పుష్పాలను అమ్మవారికి చేర్చటం, అమ్మవారి పూలమాలలు కట్టి అమ్మవారికి వేయటం అనేటువంటిది చేస్తూ ఉంటుంది. అమ్మవారి మణిద్వీపంలో ఉన్నటువంటి వెండి బంగారు ప్రాకారాల మధ్యలో ఉంటుంది ఇటువంటి గొప్ప కదంబవనం. అది కాకుండా ఆమె చింతామణి గృహం చుట్టూ కూడాను కదంబవనం ఉంటుంది. ఈ శ్యామలాదేవికి ఆ బంగారు ప్రాకారంలో ఒక అద్భుతమైనటువంటి రాజమందిరం ఉన్నది. దాని చుట్టూ ఆమె పరివార దేవతలకు మందిరాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఉంటే చింతామణి గృహంలో అమ్మవారు ఉన్నప్పుడు ఆమెకు సేవ చేయటం కష్టం అని చెప్పి అక్కడ కూడా అమ్మవారు శ్యామలాదేవికి ఒక మంచి భవనాన్ని ఏర్పాటు చేసింది. అమ్మవారి ఇంటికి కుడివైపున మంత్రిని అయినటువంటి శ్యామలాదేవికి ఒక మంచి గృహం ఉన్నది. అలాగే అక్కడ అమ్మవారి శ్రీచక్ర రథం పక్కనే ఈమె గేయచక్ర రథం కూడా ఉంటుంది. ఇలా మణిద్వీపంలో కూడా లలితాదేవి తన పక్కనే శ్యామలాదేవిని అలాగే వారాహిని ఉంచుకుంటుంది. సముచితమైనటువంటి స్థానాన్ని కల్పించింది దేవి. అందుకనే ఎవరైతే ఈ మాతంగీదేవిని శ్యామలాదేవిని ఆరాధిస్తారో వాళ్ళు త్వరగా శత్రుబాధల నుంచి బయటపడటం మాత్రమే కాకుండా భోగాలను సంతోషాలను అనుభవిస్తారు. చక్కగా దేవీ కరుణ ద్వారా లలితాదేవికి చేరువవుతారు. స్వస్తి.